భారత వాతావరణ శాఖ 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మిషన్ మౌసమ్ ఐఎండి విజన్ 2047 ప్రత్యేక స్టాంప్ను భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఢిల్లీలోని భారత మండపంలో జరిగిన వేడుకల్లో ఇంటర్నేషనల్ మెట్రోలాజికల్ ప్రతినిధి, కేంద్ర మంత్రులు, వాతావరణ శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఢిల్లీ వేదికగా జరిగిన 150 వసంతాల వేడుకలను హైదరాబాద్ వెదర్ స్టేషన్లో చేసేందుకు ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాబోయే రోజుల్లో టెక్నాలజీని ఉపయోగించుకుని మండల స్థాయి వరకు వాతావరణ సమాచారాన్ని అందిస్తామని అంటున్న వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నతో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
భారత వాతావరణ కేంద్రం ఏర్పడి 150 ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఈ 150 సంవత్సర వేడుకలని కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రత్యేక కార్యక్రమాలతోటి ఘనంగా నిర్వహిస్తోంది. ఇప్పటికే ప్రజలకు వాతావరణానికి సంబంధించిన అవగాహన కార్యక్రమాలను ఎన్నింటినో నిర్వహించింది. ఇక ఈరోజు ప్రత్యేకంగా 150వ సంవత్సర వేడుకలలో భాగంగా ప్రధానమంత్రి చేత పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రారంభించారు. తెలంగాణ వెదర్ డైరెక్టర్ నాగరత్న గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ 150వ సంవత్సర వేడుకలు జరుపుతున్నారు. అయితే గత కొన్నేళ్లలో వాతావరణ శాఖలో వచ్చిన మార్పులు ఏంటి, రాబోయే రోజుల్లో రావాల్సిన మార్పులు ఏంటి మేడం?
150 సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే బిఫోర్ 1875 ఒక చిన్న విండ్ వెయిన్ అది పెట్టి అట్లాగే ఒక ప్రెషర్ అబ్జర్వేషన్ తోటి సైక్లోన్స్ అవి ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఇండియాలోని మానిటర్ చేయటం జరుగుతూ ఉండేది. అయితే అవి యాక్యురసీ అవి లేకపోవడం వల్ల అక్కడ ఎక్కువగా కూడా డిసాస్టర్స్ అవి జరుగుతూ ఉండేవి. సో అవి గమనించి 1975లోని కోల్కతాలోని ఒక అబ్జర్వేటరీ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేశారు. ఆ తర్వాత ఆ అబ్జర్వేటరీని షిమ్లాకు షిఫ్ట్ చేయటం జరిగింది. అదే షిమ్లా ఆఫీస్. ఆ తర్వాత క్రమేపగా కూడా మరి ఈ పూనాలో కూడా డైరెక్టరేట్ ఆఫ్ అబ్జర్వేటరీస్ కోసమని ఇంకొక ఆఫీస్ అది ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది, షిఫ్ట్ చేయటం జరిగింది షిమ్లా ఆఫీస్ని పూనాకి. సో ఇట్లాగా అది షిఫ్ట్ చేసిన తర్వాత 1976లోని full fledged observatory and other forecast warning systems అవి అన్ని ఇవ్వడానికి న్యూ ఢిల్లీలోని IMD India Meteorological Department headquarters అది డెవలప్ చేయటం, ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది 1976లోని. సో ఇట్లా చూసుకుంటే ఇట్లాంటి డెవలప్మెంట్స్ అవి వచ్చినప్పుడు ఒక అబ్జర్వేటరీతో మొదలుపెట్టి తర్వాత చెన్నై, తర్వాత షిమ్లాకి కొన్ని అబ్జర్వేటరీస్, తర్వాత డైరెక్టరేట్ ఆఫ్ అబ్జర్వేటరీస్ అన్ని అబ్జర్వేటరీస్ అన్ని కలుపుకొని మానిటర్ చేయటం పూనాలోని. తర్వాత చూసుకుంటే ఇక్కడ ఢిల్లీలోని చూసుకుంటే హెచ్క్యూలోని not only observatories, forecast warnings అవి ఇవ్వటం, ఇట్లాగా అనాలిసిస్ చేయడం చార్ట్స్ని ఇట్లాగ అనేది డెవలప్మెంట్స్ అవి కనపడ్డాయి.
మేడం, ప్రస్తుతం మనం వర్షాకాలంలో చూసుకుంటే ఉన్నట్టుండి ఒకటేసారి వర్షాలు పడతాయి, ఒకటేసారి కుండపోత వర్షాలు పడితే మొత్తం జామ్ అయిపోతూ ఉంటాయి, ఇక గ్రామాలలో కొట్టుకుపోతుంటాయి, పొలాలు కూడా నిండిపోతాయి. అంటే వీటికి సంబంధించి అలర్ట్లు ఖచ్చితంగా రైతులకు కానీ అదేవిధంగా ప్రభుత్వానికి కానీ ఇవ్వడానికి ఇంకా రాబోయే రోజుల్లో ఎట్లాంటి రాబోతున్నాయి మేడం మార్పులు?
ఇట్లాంటివన్నీ కూడా వస్తే కనుక ఇంకా technological improvements not only on meteorology side, ఇప్పుడు అగ్రికల్చర్ సైడ్ కూడా, ఇప్పుడు క్రీడా సైడ్, అట్లాగే ఇక్రి సైడ్ కూడా బాగా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. సో కొలాబరేషన్స్ అవి పెట్టుకొని national level, international level collaborations పెట్టుకొని మెటీరియాలజీ పరంగా కూడా వాటితో కొలాబరేట్ చేసి వాళ్ళకి కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్ అవి డెవలప్ చేయడం వల్ల మనకి యాక్యురసీ అది పెరుగుతుంది. పెరిగి ఎక్కడైతే అబ్జర్వేషన్స్ కావాలో అవి కూడా ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఇట్లాంటివన్నీ కూడా విజయవంతంగా యాక్యురసీ ఇంప్రూవ్ చేయొచ్చు.
ప్రజలకి ఇప్పుడు ఏ ప్లాట్ఫామ్ల ద్వారా అంటే సోషల్ మీడియా కానీ యాప్ల నుంచి కానీ ఎట్లా సమాచారం అందిస్తున్నారు మేడం?
ఫైనల్ ప్రోడక్ట్స్ మనకి జియోస్పేషియల్ ఇంటర్ప్రిటేషన్లోని జిఐఎస్ ప్రోడక్ట్స్ అవి ఉన్నాయి. జిఎస్ మనకి స్టేట్ వారీగా అట్లాగే మండల్ వారీగా కూడా ఇన్ఫర్మేషన్ అది జారీ చేస్తున్నాము మ్యాప్స్ ద్వారా, అట్లాగే బులెటిన్స్ ద్వారా కూడా జారీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ట్విట్టర్, ఫేస్బుక్, అట్లాగే ఇంకా Instagram. Local language special importance ఏంటి అంటే వాయిస్ is important. కొంతమంది ఫార్మర్స్కి మనకి లోకల్ లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో లోకల్ లాంగ్వేజ్ ప్రాముఖ్యత తీసుకొని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది జారీ చేయటం జరుగుతుంది.
మేడం, ఇంకో ఫైనల్ క్వశ్చన్ మేడం, అంటే ఇతర దేశాలతోటి మెటాలజికల్ సెంటర్లతో పోల్చుకున్నప్పుడు మన భారతదేశం సంబంధించిన వాతావరణం కదా ఎంత ధీటుగా ఉంటుంది మేడం?
మనకి భారతదేశంలో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా collaborative projects. It may be ECM European community models అవ్వచ్చు, లేకపోతే UK Met Office model products అవ్వచ్చు, లేకపోతే వేరే యుఎస్ఏ ప్రోడక్ట్స్, జాపనీస్ ప్రోడక్ట్స్, ఇట్లాగ అన్ని తీసుకుంటే ఇవన్నీ కూడా కొలాబరేటివ్ ప్రోడక్ట్స్. కానీ వాటిని మన ఓరోగ్రఫీ తీసుకొని మనకున్నటువంటి ఈ ఓషన్స్ తీసుకొని దాని ప్రకారంగా ఇవన్నీ కూడా స్టాండర్డైజ్ చేస్తూ ఉంటాం.
రాబోయే రోజుల్లో మరింత వేగంగా ఖచ్చితమైన వాతావరణాన్ని ప్రజలకు అర్థమయ్యే భాషలోనే తాము ఈ వాతావరణ సమాచారాన్ని అందిస్తామని తెలంగాణ వెదర్ డైరెక్టర్ నాగరత్న అంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో విశాల్, స్వతంత్ర న్యూస్.